అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel anaganagaokatha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇవాల్టి మన చందమామ కథ పేరు వడ్డీ క్రమం. ఒకానొకప్పుడు ఒక గ్రామంలో ఒక పేదవాడు ఉండేవాడు. వాడు కోటీశ్వరుడు కావాలని కలలు కంటూ ఉండేవాడు. కానీ వాడు బతికున్నంతకాలము కష్టపడి 2 బంగారు మొహరీలు మాత్రమే కూడబెట్టగలిగాడు. అతను చనిపోబోతూ తన కొడుకును పిలిచి, నాయనా, నేను కోటీశ్వరుణ్ణి కావాలని జీవితం అంతా కలలు కన్నాను. కానీ ఎంత ప్రయత్నించి కూడా నేను 2 మొహరీల కన్నా పోగు చేయలేకపోయాను. పాటుపడటం తప్ప నాకు ఇంకేమీ చేత కాదు. నువ్వంటే చదువుకున్నవాడివి. నేను మిగిల్చిన బంగారంతో వ్యాపారం ప్రారంభించి నువ్వైనా కోటీశ్వరుడివైతే నా ఆత్మ సంతోషిస్తుంది అన్నాడు. ఆ పేదవాడి కొడుకు పేరు శ్రీమంతుడు. అతడు తన తండ్రి కోరిక తీర్చాలని, తనకు తండ్రి పెట్టిన పేరు సార్థకం కావాలని నిశ్చయించుకుని 2 మొహరీలతోనూ ఉన్న ఊళ్ళోనే వ్యాపారం ప్రారంభించి డబ్బు సంపాదించటం మొదలుపెట్టాడు. కొంతకాలం అయ్యాక అతని వ్యాపారం ఆ ఊరిలో ఒక స్థాయికి వచ్చి అభివృద్ధి కావటం మానేసింది. అప్పుడు శ్రీమంతుడు రాజధానికి చేరి తాను కూడబెట్టిన డబ్బుతో అనేకమైన వ్యాపారాలు చేసి 2 చేతుల డబ్బు ఆర్జించనారంభించాడు. ఇలా ఉండగా ఆ ప్రాంతానికి కరువు వచ్చింది. ధాన్యం ఎక్కడెక్కడి నుంచో రావలసి వచ్చింది. బీదవాళ్లు ధనికుల వద్ద పెద్ద పెద్ద వడ్డీలకు అప్పులు తీసుకుని ఇళ్ళు వాకిళ్ళు తాకట్లు పెట్టసాగారు. ఈ పరిస్థితి చూసిన శ్రీమంతుడు తన డబ్బుతో వ్యాపారం చేయడం ఆపివేసి ఆ డబ్బును బీదవాళ్లకు తక్కువ వడ్డీకి, నిరుపేదలకు వడ్డీ కూడా తీసుకోకుండా అప్పుగా ఇవ్వసాగాడు. ఈ పని మిగిలిన వడ్డీ వ్యాపారులకు ఏమాత్రమూ నచ్చలేదు. అందుచేత అతని వద్ద డబ్బు మిగలకుండా చెయ్యాలని ధనికులు కూడా అతని దగ్గరకు వచ్చి పెద్ద మొత్తంలో అప్పు కావాలని అడిగారు. శ్రీమంతుడు వారిని చాలా హెచ్చు వడ్డీ అడిగాడు. వడ్డీ వ్యాపారులు వెళ్ళి రాజుగారితో, మహారాజా, మన నగరానికి కొద్ది కాలం క్రితం వచ్చి వ్యాపారం చేసి గొప్ప ధనికుడై కూర్చున్న శ్రీమంతుడు అనేవాడు ఒక్కొక్కరికి ఒక్కొక్క వడ్డీ ధర చెబుతున్నాడు. ఇలాంటి పక్షపాతం ధర్మవిరుద్ధం. అందుచేత తమరు ఆ దుష్టుణ్ణి విచారించి సరైన శిక్ష విధించాలి అని ఫిర్యాదు చేశారు.
అయితే రాజు తొందరపడి శ్రీమంతుడిపై చర్య తీసుకోక ఒక ధనికుడి వేషం వేసుకుని శ్రీమంతుడి దగ్గరకు వెళ్ళి పెద్ద మొత్తం అప్పుగా కావాలని అడిగాడు. శ్రీమంతుడు కూడా పెద్ద వడ్డీ అడిగాడు. రాజు అంత వడ్డీ ఇవ్వడానికి ఒప్పుకోక తన భవనానికి తిరిగి వెళ్ళిపోయాడు. మర్నాడు రాజభటులు వచ్చి శ్రీమంతుణ్ణి రాజసభకు తీసుకుపోయారు. రాజు అతన్ని చూసి, నువ్వు వడ్డీ వ్యాపారం చేసేటప్పుడు అందరి దగ్గర ఒకే పద్ధతిలో వడ్డీ తీసుకోకుండా పక్షపాతం చూపిస్తున్నావెందుకు? వ్యాపారంలో ఇలాంటి పక్షపాతం అధర్మం కదూ? నీ మీద ఈ ఆరోపణ వచ్చినప్పుడు నేను నమ్మక స్వయంగా నిజం తెలుసుకునేటందుకు మారువేషంలో నిన్న నీ దగ్గరకు వచ్చి అప్పు అడిగాను. నువ్వు నన్ను పెద్ద వడ్డీ అడిగావు. అనేక మందికి నువ్వు వడ్డీ లేకుండానే అప్పులిచ్చినట్టుగా నేను విన్నాను. దీనికి నీ సమాధానమేమిటి అని అడిగాడు. మహారాజా, నేను అందరి వద్ద ఒకే పద్ధతిలో వడ్డీలు పుచ్చుకోని మాట నిజమే. అయితే అందులో పక్షపాతం కానీ అధర్మం కానీ ఏమీ లేదు. కొంచెం ఆలోచించగల వారికి ఎవ్వరికైనా ఆ సంగతి అర్థమవుతుంది అన్నాడు శ్రీమంతుడు. రాజుకు ఒక కుమార్తె ఉన్నది. ఆమె గొప్ప సౌందర్యవతే కాక బాగా చదువు సంధ్యలు నేర్చింది. శ్రీమంతుడు రాజ్యసభకు వచ్చినప్పుడు ఆమె అతన్ని చూసింది. అతని తీరు, మాట్లాడే మాట, తెలివితేటలు, అందచందాలు ఆమెను ఎంతగానో ఆకర్షించాయి. ఆమె రాజును, శ్రీమంతుడు చేసిన పని అధర్మం కాదని నేను రుజువు చేయగలను, నేను కోరినది ఇస్తారా అని అడిగింది. ఎవ్వరికైనా ఇస్తానన్నప్పుడు నీకెందుకివ్వను తల్లి అన్నాడు రాజు. అయితే వినండి, శ్రీమంతుడి మీద నీతో ఫిర్యాదు చేసిన వారందరూ ఈ కాటకంలో హెచ్చు వడ్డీలకు అప్పులిచ్చిన వాళ్లే. వాళ్ళు శ్రీమంతుడి వద్ద తక్కువ వడ్డీకి అప్పు తీసుకుని పేదలకు హెచ్చు వడ్డీకి అప్పులివ్వడానికి ప్రయత్నించారు. తన డబ్బుతో డబ్బున్న వాళ్ళు లాభం పొందకుండా శ్రీమంతుడు జాగ్రత్త పడ్డాడు. అది వ్యాపార ధర్మమే అన్నది రాజకుమార్తె. తన కూతురు చెప్పిన మాట రాజుకు తృప్తి కలిగించింది. అయితే నీకేం కావాలో కోరుకో అన్నాడు రాజు. నన్ను ఆ శ్రీమంతుడికిచ్చి పెళ్లి చేయండి అన్నది రాజకుమార్తె. రాజు శ్రీమంతుడికి సంతోషంగా తన కుమార్తెనిచ్చి పెళ్లి చేశాడు. ఇక్కడితో ఈ చక్కటి కథ సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.